కొంతమంది మన స్థాయిలో పూర్తిగా తమోగుణం అనుకో, మనం శరీరంలోనే ఉంటాం ఎప్పుడు కూడా. ఏయ్ నన్ను అన్నావా తీలుస్తా, లాగుతా, పీకుతా అని మాట్లాడేది ఇదంతా తమోగుణం, స్థూల దేహంతో సంబంధమైంది కాదు. కొద్దిగా ఆలోచించే జ్ఞానం వచ్చింది. నన్ను సపోజ్ నువ్వు అందంగా లేవని అన్నావు అనుకో, నన్ను అందంగా లేవని అంటావా? అది ఎవరికి కలిగింది? లోపల అవమానం మన మనసుకు కలిగింది. శరీరానికి ఏమైనా తెలుసా? నువ్వు అద్దంలో చూసుకుంటే తప్ప నీ ముఖం కనపడదు నీకు. కానీ నువ్వు అనాకారి వెధవా, చూస్తే వాంతి వచ్చేటట్టు ఉందని అన్నావు అనుకో, నువ్వు వెంటనే కోపం వచ్చే వరకు నీ మనసుకు బాధ కలిగి మనసు అక్కడ సూక్ష్మ శరీరం లేస్తుంది. సో ఈ రెండూ కూడా దుంపాదగ ఇవన్నీ మనం అద్దె తెచ్చుకున్నటువంటి గుడ్డలరా, ఇవి మనం కాదు అనే జ్ఞానం ఈ రెండు శరీరాల్లోనూ లేదు. అందుకని ఆయన ఏం చేస్తున్నాడు, కానీ నీ ఇష్టం, ఎగురు, ఎట్ట ఎగురుతావు ఎగురు, మళ్ళీ నీకు ఇవ్వాల్సిన పనిష్మెంట్ ఇస్తా. ఈసారి నెక్స్ట్ అన్నిట్లో కనాకారి జంతువు సూకరంలోకి పంపిస్తాడు, పంది పంది జనంలోకి పంపిస్తాడు. అప్పుడు ఎవరితో నువ్వు పోటీ పడక్కర్లా,
మనందం మందే.
హయ్యెస్ట్ మనమే. అప్పుడు ఇంద్రుడు వచ్చి అడిగాడు అనుకోండి, స్వర్గానికి వెళ్తాను రా తీసుకెళ్తాను అన్నాడు, అక్కడ పెంట దొరుకుతుందని అడుగుతాం మనం. సో మన స్థాయిని బట్టి మన బుద్ధులు మారిపోతూ ఉంటాయి.
శరీరాన్ని బట్టి బుద్ధులు మారుతాయి.
శరీరం ఏముందో దానికి తగ్గట్టుగా మన ఆలోచనలు వస్తాయి. అది కాబట్టి ఇక్కడ అదే కాలరూపం వహించి, అంటే ఒక కాలంలో దాని ఈశ్వరాధీనమై, అంటే ఇక paramathma డిసైడ్ చేస్తాడు నువ్వు ఎంతకాలం ఉండాలో. నువ్వు తల్లి గర్భంలో పడేటప్పుడు నీకు శ్వాసలు ఇచ్చారు కదా, అది ఈశ్వరాధీనం. నీకు ఇన్ని శ్వాసలు ఇవ్వాలని ఎవరు ఎవరు నిర్ణయం చేశారా? మీ అమ్మ చేసిందా? మీ అయ్య చేశాడా? ఎవడు చేయలే, paramathma చేశాడు. అది ఎట్ట చేశాడు? కిందటి జన్మల్లో ఉన్నటువంటి నీ యొక్క పాపపుణ్యాల ఫలితాన్ని బట్టి నీకు ఇన్ని శ్వాసలు ఇవ్వాలని డిసైడ్ చేశారు. అవి అయ్యే వరకు తుఫాను వచ్చినా బతుకుంటావు, భూకంపం వచ్చినా బతుకుంటావు, ఫైర్ యాక్సిడెంట్ అయినా బతుకుంటావు. అది అయిపోయింది టైము, రోడ్డు మీద నిలబడి నిలబడి చచ్చిపోతాం పట్. మనం మేము హైదరాబాద్ నుంచి వస్తుంటే చూసాం, ఒక బస్సు మోటార్ సైకిల్ మీద వస్తున్న దంపతులు, లేకపోతే ఎవరో ఒక ఆడామే ఒక మగవాడు, అది ఎంత దూరం కొట్టిందంటే బస్సు అద్దాలన్నీ పగిలిపోయినాయి, రోడ్డంతా పడినాయి. వీళ్ళు ఈ అమ్మాయి రోడ్డు మధ్యలో పడిపోయి చచ్చిపోయింది, కదలిక లేదు. వాడు పక్కకు పడ్డాడు, వాడిని లాగి గట్టు మీద, డివైడర్ గట్టు మీద పెట్టారు అంటున్నాడు వాడు. మోటార్ సైకిల్ డివైడర్కి అవతలుంది. ఏ స్థాయిలో వీడు వెళ్ళి ఆ బండి నడిపి కొట్టుకున్నాడో ఏం చెప్పగలవా నువ్వు?
అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే కాలరూపం వహించి ఈశ్వరాధీనమై, అంటే నువ్వు చేసినటువంటి పనుల ఆధారంగా ఇవాళ నువ్వు వెళ్ళిపోవాల్సిన రోజు వచ్చేసింది, గుద్దింది, అయిపోయింది. అయిపోయి మరణాత్మక సంసారంలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంటే ఏమిటి, ఇప్పుడు వాడు చనిపోయారు అనుకుందాం, మళ్ళీ ఇంకో జన్మకి వెళ్ళాలి కదా, ఆ నెక్స్ట్ దానికి పోస్టింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఈ సూక్ష్మ శరీరమే ఏదైతే ఉందో అది జనన మరణ చక్రంలో సంసారంలో అటు ఇటు తిరుగుతోందని ఇప్పుడు మనకు ఆన్సర్ వచ్చింది. అర్థమైందా? కాబట్టి స్థూల శరీరం ఏం పొందట్లా, పరమాత్మకి ఏం సంబంధం లేదు. మధ్యలో ఈ రెండింటి సంయోగంతో ఏర్పడిన సూక్ష్మ శరీరం ఏదైతుందో అది అనుభవిస్తోంది. దాన్ని మనం జీవుడు అంటున్నాం, మహత్తత్వం అంటున్నాం, ఏ పేరుతో పిలిచినా అది అనుభవించేది. ఇది తన యొక్క స్వరూప జ్ఞానం లేదు కనుక paramathma నిర్ణయం చేసిన టైంకి టపా కట్టుకుని పైకి వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి ఇంకో కుక్షిలోకి వెళ్ళిపోతాం.